జై వాసవి, జై వాసవి, జై వాసవి. వా- వాసవి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఒంగోలులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆలయ తదియారాధన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. నాలుగవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న ఈ వేడుకలకు ఒంగోలు మరియు పరిసర ప్రాంత హిందూ బంధువులు, అమ్మవారి భక్తులందరికీ ఆహ్వానం. ముఖ్యంగా నాలుగవ తేదీ కార్యక్రమంలో భాగంగా శ్రీ వాసవి బైక్ ర్యాలీ పేరిట ఒంగోలులో ప్రప్రథమంగా మనం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం వచ్చేటప్పటికి మన వాసవి అమ్మవారి దేవస్థానం వద్ద నుండి మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభమవుతుంది. మరియు ఒంగోలు పట్టణ వీధుల్లో ప్రదర్శనగా, శోభాయాత్రగా చేసుకొని మరియు పూర్తి చేసుకొని అమ్మవారి దేవస్థానం వద్ద ముగింపు జరుగుతుంది. కనుక హిందూ బంధువులు, ఆర్యవైశ్య సోదర సోదరీమణులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఐదవ తేదీన ఉదయం నూట ఎనిమిది మంది మహిళలచే రంగారాయణ చెరువు వద్దకు తీర్థం తీసుకురావడానికి కలిసి శోభాయాత్రగా వెళ్ళి ఆ తీర్థంతో మనం అమ్మవారికి అభిషేకం జరుగు చేయడం జరుగుతుంది. తదుపరి సాయంత్రం ఐదు గంటలకు శ్రీ వాసవి సార మహిళా భక్తులందరూ కూడా కోదండ రామస్వామి దేవస్థానం వద్ద నుంచి ఊరేగింపుగా దేవాలయం వద్దకు వచ్చి అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. ఆరవ తేదీన ఉదయం పూజ అనంతరం సాయంత్రం వచ్చేటప్పటికి అమ్మవారికి చందనాలంకారము, తదుపరి వాసవి క్లబ్స్ వారిచే లక్ష మల్లెల పూజ, అలాగే మల్లెల ఊరేగింపుతో కార్యక్రమం శోభాయమానంగా జరుగుతుంది. ఏడవ తేదీ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు జరిగే కార్యక్రమంలో భాగంగా ఉదయం నూట ఎనిమిది మంది కన్నెపిల్లల చేత అమ్మవారికి కుంకుమార్చన, సాయంత్రం నగరోత్సవము, తదుపరి అన్నకూటోత్సవం జరుగుతుంది. కనుక భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.